ఊహించుకోండి, అది అర్ధరాత్రి 2 గంటలు. ఒక పెద్ద హాస్పిటల్ డేటాబేస్ అకస్మాత్తుగా లాక్ అయిపోయింది. ప్రతి స్క్రీన్ మీద ఒక మెసేజ్ కనిపిస్తోంది: మీ ఫైల్స్ అన్నీ ఎన్క్రిప్ట్ చేయబడ్డాయి. వీటిని తిరిగి పొందాలంటే మాకు $5 మిలియన్ బిట్కాయిన్ చెల్లించండి. సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో ఇది ఒక పీడకల లాంటి పరిస్థితి. సాధారణంగా సెక్యూరిటీ ఆపరేషన్స్ సెంటర్ లేదా సాక్ అనేది సెక్యూరిటీ గార్డుల లాగా మానిటర్లను చూస్తూ ఉంటుంది. కానీ తీవ్రమైన ప్రమాదం జరిగినప్పుడు సర్జరీ చేయడానికి వారు రారు. దానికోసం మనకు కావాల్సింది CIRT, అంటే కంప్యూటర్ ఇన్సిడెంట్ రెస్పాన్స్ టీమ్. ఈరోజు మనం CIRT అంటే ఏమిటి, వారు ఎలా పనిచేస్తారు, ఒక సంస్థకు వారు ఎందుకు చాలా ముఖ్యమో వివరంగా తెలుసుకుందాం. CIRT బృందం కేవలం కంప్యూటర్లను రిపేర్ చేయదు. వారు ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తారు. వారి 5 ముఖ్యమైన బాధ్యతలను చూద్దాం. మొదటిది ట్రియాజ్. ఒక హాస్పిటల్లో లాగానే వీరు సమస్య ఎంత తీవ్రంగా ఉందో అంచనా వేస్తారు. ఇది చిన్న సాంకేతిక లోపమా లేక మొత్తం సిస్టమ్ హ్యాక్ అయిందా అని నిర్ణయిస్తారు. రెండవది కంటైన్మెంట్. దీనిని క్వారంటైన్ దశ అని కూడా అనవచ్చు. వైరస్ నెట్వర్క్ అంతటా వ్యాపించకుండా ఆ సర్వర్ను ఇంటర్నెట్ నుండి వేరు చేస్తారు. మూడవది నిర్మూలన. వైరస్ ఎక్కడి నుండి వచ్చిందో కనిపెట్టి ఆ మాలిషియస్ ఫైళ్లను తొలగిస్తారు. హ్యాకర్లు లోపలికి రావడానికి ఉపయోగించిన మార్గాన్ని మూసివేస్తారు. నాలుగవది డిజిటల్ ఫోరెన్సిక్స్. ఇక్కడే డిటెక్టివ్ వర్క్ మొదలవుతుంది. హ్యాకర్లు ఎవరు? వారు లోపలికి ఎలా వచ్చారు? ఏ డేటా దొంగిలించారు అనే సాక్ష్యాలను సేకరిస్తారు. చివరిగా కమ్యూనికేషన్. జరిగిన విషయాన్ని అధికారులకు, లీగల్ టీంకు మరియు అవసరమైతే మీడియాకు క్లియర్గా వివరిస్తారు. CIRT బృందాలు ఒక క్రమశిక్షణతో పనిచేయడానికి NIST framework అనే అంతర్జాతీయ ప్రమాణాన్ని అనుసరిస్తాయి. ఇందులో 4 దశలు ఉంటాయి. మొదటి దశ ప్రిపరేషన్. దాడి జరగకముందే దాన్ని ఎదుర్కోవడానికి ప్లాన్ సిద్ధం చేసుకోవడం. రెండవ దశ డిటెక్షన్ మరియు అనాలిసిస్. ఎక్కడైనా సెక్యూరిటీ రూల్స్ ఉల్లంఘించబడ్డాయా అని కనిపెట్టడం. మూడవ దశ యాక్షన్ ఫేజ్. ఇందులో అటాక్ను ఆపివేసి, వైరస్ను క్లీన్ చేసి మళ్లీ సిస్టమ్స్ను రీస్టోర్ చేస్తారు. నాలుగవ దశ పోస్ట్ ఇన్సిడెంట్ యాక్టివిటీ. అంటే జరిగిన దాని నుండి పాఠాలు నేర్చుకోవడం. మళ్లీ ఇలాంటి దాడి జరగకుండా సెక్యూరిటీని ఎలా పెంచాలో ఇక్కడ నిర్ణయిస్తారు. ఇది ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో చూద్దాం. ఉదాహరణ ఏ, రాన్సమ్వేర్ దాడి. ఒక షిప్పింగ్ కంపెనీపై దాడి జరిగినప్పుడు CIRT టీం ఏమాత్రం భయపడదు. వారు వెంటనే ప్రభావితమైన సిస్టమ్స్ను ఐసోలేట్ చేస్తారు. హ్యాకర్లు డబ్బులు అడిగినా ఇవ్వకుండా బ్యాకప్ నుండి డేటాను రీస్టోర్ చేస్తారు.
ఆ వైరస్ ఒక ఫిషింగ్ ఈమెయిల్ ద్వారా వచ్చిందని కనిపెట్టి భవిష్యత్తులో అది రాకుండా మెయిల్ ఫిల్టర్లను సెట్ చేస్తారు. ఉదాహరణ బి, ఇన్సైడర్ థ్రెట్. కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి డేటాను దొంగిలించడానికి ప్రయత్నించినప్పుడు CIRT అలర్ట్స్ యాక్టివేట్ అవుతాయి. వెంటనే ఆ వ్యక్తి అకౌంట్ను లాక్ చేసి అతను ఏమేం డేటా కాపీ చేశాడో ఫొరెన్సిక్స్ ద్వారా కనిపెట్టి లీగల్ టీంకు రిపోర్ట్ ఇస్తారు. ఈ టీంలో ఎవరెవరు ఉంటారు? CIRT అనేది కేవలం టెక్నికల్ వ్యక్తుల బృందం మాత్రమే కాదు. ఇందులో టీంను నడిపించే CIRT లీడ్, టెక్నికల్గా పోరాడే సెక్యూరిటీ అనలిస్టులు, డిజిటల్ సాక్ష్యాలను వెతికే ఫొరెన్సిక్ ఇన్వెస్టిగేటర్లు ఉంటారు. వీరితో పాటు చట్టపరమైన చిక్కులు రాకుండా చూసే లీగల్ ఆఫీసర్లు మరియు కంపెనీ పరువు దెబ్బతినకుండా చూసే PR team కూడా ఇందులో భాగమే. క్లుప్తంగా చెప్పాలంటే, డిజిటల్ విపత్తుల నుండి సంస్థను కాపాడే అంతిమ రక్షణ కవచం CIRT. మీరు ఒక బలమైన సెక్యూరిటీ ప్లాన్ నిర్మించాలనుకుంటే కేవలం సాఫ్ట్వేర్ ఉంటే సరిపోదు, ఇలాంటి ఒక నిపుణుల బృందం కూడా ఉండాలి. మీరు మీ సంస్థ కోసం ఒక ప్రత్యేకమైన ఇన్సిడెంట్ రెస్పాన్స్ ప్లేబుక్ తయారు చేయాలనుకుంటున్నారా? అయితే కామెంట్స్లో తెలియజేయండి లేదా నన్ను సంప్రదించండి. Thank you.